ఈ రెండే కాదు, పార్లమెంట్ జరుగుతూ ఉంది. పార్లమెంట్లో ఏం చెప్పాడు? గత మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేను మెడలు వంచుతాను, ప్రత్యేక హోదా తెస్తామని విద్యార్థులు రెచ్చగొట్టావే, స్కూల్స్లో కాలేజీలోకి వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చావే, ఎన్నో వేల ఉద్యోగాలు రావాల్సినవి పోతున్నాయని చెప్పావే, ఇరవై ముగ్గురు ఎంపీలు ఇవ్వండి మెడల వంచి తెస్తామని చెప్పావే. ఇప్పుడు మెడల వంచడం కాదు, నువ్వు ఏకంగా పూర్తిగా దాసోహం అయిపోయి కాలు కింద పడిపోయినావే నువ్వు మోడీ గారి కిందన. మోడీ గారు కే ఎక్కడైతే నీ కేసులు, మీ చిన్నాన్న సిబిఐ కేసు, నీ పైన పద్నాలుగు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ కేసులు, సిబిఐ కేసులు పైకి వస్తాయని ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టి నిన్న మీ పార్లమెంట్ మెంబర్లలో కూడా పోరాడమని ఒక్క మాట కూడా నువ్వు చెప్పలేదే. ప్రత్యేక హోదా మీద పోరాడండి, మన అత్యధిక శాతం ఎంపీలు ఉన్నాం అని ఒక్క మాట అన్నది భయపడిపోయిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఎక్కడ ఈ పార్లమెంట్ అవుతుంది, ప్రత్యేక హోదా, లోటు బడ్జెట్, ముఖ్యంగా మా వెనుకబడిన వర్గాల మీద ప్రేమ చూపిస్తున్నావే, ఆ వెనుకబడిన వర్గాలు రావాల్సినటువంటి నిధి కూడా, బ్యాక్వర్డ్ డెవలప్మెంట్ ఫండ్ కూడా రాకపోతే దాని గురించి మాట్లాడమని మీ ఎంపీకి చెప్పలేదే. అదట నిరంతరం సరి అటది. అంటే జీవితం ఉన్నంతకాలం, జగన్మోహన్ రెడ్డి బతుకున్నంతకాలం అది నిరంతర చర్య అట. మరి ఆ రోజు నిరంతర చర్య కాదా? మరి మేము మెజారిటీ ఉన్నా మోడీ గారు మా ఎంపీలు అక్కర్లేక కదా. మరి ఈవేళ ఎందుకు నువ్వు మోడీ గారు నిన్న ఓటేసావే, డిప్యూటీ చైర్మన్ ఎన్నికలకు నువ్వు సమర్ మద్దతు ఇచ్చావే, మరి ఆ రోజు కూడా నువ్వు ప్రత్యేక హోదా మీద ఎందుకు నువ్వు అడగలేదు, లోటు బడ్జెట్ ఎందుకు అడగలేదు? ఇవి ఎక్కడ బయలుపడతాయని. ఇది మూడో అంశం. ఇక నాలుగోది, ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వంలో సరే ఒక ప్రభుత్వం మీద హైకోర్టు, సుప్రీంకోర్టు వంద ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద, ఈ ప్రభుత్వం నిరంకుశ వైఖరి వలన, ఈ ప్రభుత్వ అవగాహన రాహిత్యం వలన, ఈ ప్రభుత్వం తొందరపాటు వలన వంద కేసులు నీకు వ్యతిరేకంగా తీర్పిచ్చారే, దేనికైనా సిగ్గుపడ్డారా ఈ జగన్మోహన్ రెడ్డి, మీ అడ్వకేట్ జనరల్, మీ డీజీపీ, మీ ప్రభుత్వం, మీ చీఫ్ సెక్రటరీ ఒక్క కేసుకైనా సిగ్గుపడి మీ మనస్సు మార్చుకున్నారా అని అడుగుతూ ఉన్నాం. రాత్రి కూడా నీకు ఒక ముట్టికాయ పడిందే సిట్ విచారణ. నువ్వు కేవలం మైండ్ డైవర్షన్ కోసం, కక్ష సాధింపు చర్య కోసం చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఏదో కక్ష సాధింపు చేసి నువ్వేదో సాధిద్దాం అనుకుంటున్నావు. నీకు ఒక సంగతి తెలియాల, చంద్రబాబు నాయుడు గారు మీ నాన్నగారు ఇరవై ఆరు ఎంక్వైరీలు వేసి కేంద్రం రాష్ట్రం మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే కేసులు విత్డ్రా చేసుకున్న చరిత్ర మీ నాన్నగారిది, మీ కుటుంబాన్ని. మీ నాన్న ఏమి చేయలేకపోయినాడు. అలా నువ్వు ఈవేళ చంద్రబాబు నాయుడు గారి మీద ముద్ర వేయాలా, ఏదో నేరారోపణ చేయాలని ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి నీకు చెప్పు దెబ్బ తప్పదన్న సంగతి కూడా నువ్వు మర్చిపో మర్చిపోకూడదు. అందుకే ఈ కేసులు డైవర్షన్స్ అవుతున్నాయని చెప్పి భయంతో ఈ సిట్టుని వేళ తీసుకొచ్చి ప్రజల ముందు చర్చ పెట్టాం.